అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో అయితే ఉగాది పండుగ వస్తుంది కదండి. ఈ ఉగాది పండుగ రోజు మనము ఏ దేవుణ్ణి పూజించాలి, ఈరోజు పంచాంగ శ్రవణం అనేది ఎందుకు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. మన ఛానల్లో అయితే ఆల్రెడీ ఈ 2025లో ఉగాది పండుగ ఏ రోజు వచ్చింది, ఈ రోజు ఏ పనులు చెయ్యాలి, ఏ పనులు చేయకూడదో క్లారిటీగా వీడియోస్ అప్లోడ్ చేశానండి. తప్పకుండా మన ఛానల్ని చెక్ చేయండి. వీడియోస్ నచ్చితేనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన తెలుగు వాళ్ళు ఈ ఉగాది పండగతోనే నూతన సంవత్సరం అనేది ప్రారంభించుకుంటూ ఉంటాము. ఈ ఉగాది అనేది మనకి చాలా ప్రత్యేకమైనదండి. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా 6 రకాల రుచులతో చక్కగా మనము ఉగాది పచ్చడిని చేసుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా స్వీకరిస్తూ ఉంటాము. ఇందులో చేదు, కారము, తీపి, ఉప్పు, పులుపు, వగరు అనేది 6 రుచులతో కలిపి మనము చక్కగా ఈ పచ్చడిని సిద్ధం చేసుకుంటాము. మన జీవితంలో కష్టము, సుఖము, దుఃఖము, సంతోషము, ఆనందము, బాధ అనేది సర్వసాధారణమే. ఈరోజు మనం ఈ పచ్చడిని స్వీకరిస్తే ఈ సంవత్సరంలో మనకి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, సుఖం వచ్చినా, ఆనందం వచ్చినా అన్నిటినీ కూడా మనము సమానంగా స్వీకరించే మనస్తత్వం అనేది మనకి కలుగుతుందండి. అందుకోసం ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ ఉగాది పచ్చడిని స్వీకరించండి. చైత్రమాసంలో ఈ పచ్చడి తీసుకోవటం వలన మన కడుపులో ఉండే సూక్ష్మ జీవులు నశిస్తాయని మనకి సైన్స్ కూడా చెబుతుందండి. ఈ ఉగాది పండగ రోజు మనం ఏ పూజ చేసుకోవాలి అని చాలామందికి సందేహం వస్తూ ఉంటుందండి. ఈ ఉగాది పండగ రోజైతే ముఖ్యంగా మనం ఇంటి దేవుణ్ణి తప్పకుండా పూజించాలండి. మన పూజా మందిరంలో చక్కగా అందరి దేవుడి ఫోటోలు ఉంటాయి కాబట్టి ముందుగా చక్కగా ఇంట్లో పూజ చేసుకోండి. ఆ తర్వాత చక్కగా ఒక పీఠాన్ని సిద్ధం చేసుకొని మన ఇంటి దేవుడికి చక్కగా పూజ అయితే చేసుకోండి. ఈ విధంగా మనము ఈ ఉగాది పండగ రోజు చక్కగా ఇంట్లో పూజ చేసుకొని ఇంటి గుమ్మాలకి చక్కగా మామిడి తోరణాలని, బంతిపూలని కట్టుకొని చక్కగా ఇంటికి లక్ష్మీ కళ వచ్చేలాగా మన గడపని చక్కగా పూజ చేసుకోవాలండి. ఈ ఒక్క సంవత్సరం అంటే ఈ 2025 అయినా కూడా మనకి కలిసి రావాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా చేయవలసినది ఈ ఉగాది పండగ రోజు మాత్రం సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి నూతన వస్త్రాలను ధరించి ఇంటిని చక్కగా శుభ్రం చేసుకొని మన ఇంట్లో ఉన్న స్టవ్ని కూడా చక్కగా పసుపు కుంకుమ పెట్టి చక్కగా పాలు పొంగించుకొని ఇంట్లో స్వీట్ ఏదైనా చేసుకోండి, అంటే పొంగలన్నం చేసుకొని చక్కగా ఆ రోజంతా ఎటువంటి చీకులు చికాకులు లేకుండా ప్రశాంతంగా ఉండండి. ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు అంతే మంచి జరుగుతుందండి. ఈరోజు ఏడవటం కానీ, ఒకరిని తిట్టడం కానీ, ఇతరుల మీద చాడీలు చెప్పటం కానీ ఇవన్నీ ఒక్కరోజైనా మానేయండి సంవత్సరంలో. ఈ సంవత్సరం అంతా కూడా మనకంతా మంచి జరుగుతుందండి. అలానే ఈరోజు సాయంత్రం తప్పకుండా పంచాంగ శ్రవణం అనేది కూడా చెయ్యాలి.
అసలు పంచాంగ శ్రవణం ఎందుకు చెయ్యాలి అనే సందేహం మనలో చాలామందికి వస్తూ ఉంటుంది కదండి. ఇప్పుడు ఉన్న సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు చాలా బిజీగా ఉంటూ ఉంటారు. మన పూర్వీకులు సమాజ శ్రేయస్సు దృష్టిలో ఉంచుకొని ఈ పండగ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా పంచాంగ శ్రవణం చెయ్యాలి అని ఒక నియమం అనేది పెట్టారండి. ఈ నియమం పెట్టడం వలన మనలో ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా పంచాంగ శ్రవణం అనేది చేసుకుంటూ ఉంటాము. అలానే ప్రతి ఒక్కరికి రాబోయే రోజుల్లో ఎలాంటి అవకాశాలు వస్తాయి, మన ఇంటి పరిస్థితి ఎలా ఉంటుంది, మన ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల ఆరోగ్యం ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మనకి పంచాంగ శ్రవణంలో దాదాపుగా అన్నీ చెప్పబడతాయండి. ప్రతి మనిషి జీవితంలో మంచి చెడు అనేది రెండు సమానంగా ఉంటాయి. మంచి జరిగినప్పుడు ఎంతోమంది మురిసిపోతూ ఉంటారు. చెడు జరిగితే మాత్రం దేవుడు మన వైపు లేరు అని ఎంతో బాధపడుతూ ఉంటారు. అలా మాత్రం అస్సలు చేయకూడదండి. మంచి చేసినప్పుడు మనం దేవుణ్ణి ఎంతగా అయితే సంతోషిస్తూ దన్నాలు పెడుతూ ఉంటామో, చెడుకు జరిగినప్పుడు కూడా తర్వాత ఇంకా మనకి ఇంకా మంచి జరుగుతుంది అని ఆశతోనే మనం బతకాలండి. పంచాంగ శ్రవణంలో ఏవైనా కష్టాలు ఉన్నాయని మనకి ముందే తెలుస్తూ ఉంటాయి కాబట్టి దాన్ని మనం ఎలా తట్టుకోవాలి అనే ఆలోచన మన మనసులోకి తెచ్చుకొని చక్కగా మనము జీవితాన్ని ముందుకు సాగించాలి. అందుకోసం మనలో ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా పంచాంగ శ్రవణం చేసుకొని మనకి రాబోయే రోజులు ఎలా ఉన్నాయి అని ఒక ఐడియాతో మనము మన జీవితాన్ని కొనసాగిస్తూ ఉండాలి. మంచి చెడు అనేది ప్రతి జీవితంలో తప్పకుండా ఉంటాయండి. అందుకోసం ఎప్పుడు మంచి జరిగితే పొంగిపోకూడదు, చెడు జరిగితే కృంగిపోకూడదు. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.